नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. आज की अहम ब्रेकिंग न्यूज़ ये है कि आज आवाज़ कमेटी कर्नूल की जानिब से ज़िला कलेक्ट्रेट के रूबरू एक पुरज़ोर एहतजाज मुनज़्ज़म किया गया। इस मौके पर आवाज़ कमेटी के ज़िम्मेदारों ने ज़िला कलेक्टर से और हुकूमत आंध्र प्रदेश से ये मुतालबा किया कि हुकूमत फौरी तौर पर साबिक़ रुकन असम्बली कर्नूल और साबिक़ रुकन असम्बली पान्यम के ख़िलाफ़ कार्रवाई करे, क्योंकि उन्होंने सर्वे नंबर एक सौ चौवालीस में मौजूद बारह एकड़ ज़मीन जो है गैर क़ानूनी तौर पर रजिस्टर करवाया है। इस मौके पर उन्होंने मुतालबा किया कि मेयर के ख़िलाफ़ और इसी तरीके से रजिस्ट्रार के ख़िलाफ़ भी कार्रवाई की जाए। इस मौके पर आवाज़ कमेटी के ज़िम्मेदारों ने हुकूमत के ख़िलाफ़ नारेबाजी की और वक्फ़ अराज़ी को तहफ़्फ़ुज़ का मुतालबा किया। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
కాపాడాలి కర్నూలు నగరంలో ఉన్న వక్ఫాస్తులు, కాపాడాలి కర్నూలు నగరంలో ఉన్న వక్ఫాస్తులు. ఆవాజ్ దో. తీసుకోవాలి చట్టపరమైన చర్యలు కబ్జాదారుల పైన తీసుకోవాలి, కబ్జాదారుల పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, ప్రజాప్రతినిధుల పైన చర్యలు తీసుకోవాలి, ప్రజాప్రతినిధుల పైన చర్యలు.
రిజిస్ట్రేషన్లను వెంటనే రద్దు చేయాలి. నూట యాభై నాలుగో సర్వే నెంబర్లో అయిన రిజిస్ట్రేషన్లను వెంటనే కాపాడండి. ఓ భూములను కాపాడండి, ఓ భూములను కాపాడండి, ఓ భూములను. ఓ భూములు ఆక్రమించుకున్న వాళ్ళపై చర్యలు, ఓ భూములను ఆక్రమించుకున్న వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. ఓ భూములు ఆక్రమించుకున్న వాళ్ళపై చర్యలు కాపాడండి. ఓ భూములను అవార్డు రద్దు చేయాలి. ఓ భూముల రిజిస్ట్రేషన్లను నూట యాభై నాలుగో సర్వే నెంబర్లో అయిన రిజిస్ట్రేషన్లు వెంటనే కాపాడండి. ఓ భూములను ఓ భూములను ఆక్రమించుకున్న వాళ్ళపై చర్యలు.
కర్నూలు నగరంలో ఉన్న వక్ఫాస్తులను అన్యాక్రాంతమవుతున్నాయి. ముఖ్యంగా ప్రజాప్రతినిధులే కబ్జా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సర్వే నెంబర్ నూట యాభై నాలుగులో అక్రమంగా ఆక్యుపై చేసుకొని తర్వాత వాళ్ళ భార్య పేరు మీద రాసుకున్న నిన్న పేపర్లు కూడా చూసినాము. అది అక్కడ పోయి చూస్తే నిజంగానే కబ్జా జరిగింది. అదే కాకుండా వేరే వాళ్ళు కూడా వేరే ప్రజాప్రతినిధి, మాజీ ప్రజాప్రతినిధి ప్రతినిధి మనుషులు కూడా అక్కడ ఆక్యుపై చేసుకుని ఉన్నారని అక్కడ చెప్పడం జరిగింది. ఇందులో ఇందు సబ్ దీనికి రిజిస్టర్ చేసి ఇచ్చిన సబ్ సబ్ రిజిస్టార్ మీద మీద వెంటనే చర్య తీసుకోవాలి. అదేవిధంగా వక్ఫ్ ఆస్తులు కాపాడడానికి ఉన్న వక్ఫ్ బోర్డు వారికి వారి మీద చట్టపరమైన చర్యలు ఎంత పెద్ద అధికారులను కానీ చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పి మేము ఆవాజ్ కమిటీగా మేము ఖండిస్తున్నాము. అంతేకాక గతంలో మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉండి ముస్లింల ప్రాతినిధ్యం వహిస్తూ మా ఎమ్మెల్యే ఆయన, అంతేకాక వక్ఫ్ బోర్డు డైరెక్టర్ కూడా అయి కూడా ఇలా ఇతరుల అంతగా అదే తన పార్టీకి సంబంధించిన వాళ్ళకే అప్పచెప్పడం అనేది చాలా దురదృష్టకరము, చాలా దౌర్భాగ్యమైన విషయము. అందువలన ఈ దీనివల్ల క్షుణ్ణంగా ఇచ్చేసి ఏదో యాక్షన్లు అవి ఇవి చేయకుండా దీనికి భవిష్యత్తులో కూడా వేరే ప్రాపర్టీలు చాలా ఉన్నాయి, అవి కూడా అన్యాక్రాంతం కాకుండా చేయాలని చెప్పి మేము ప్రస్తుతం తెలుగుదేశం నాయకులకు, ఇక్కడ లోకల్లో ఉన్న నాయకులకు, తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నవించుకుంటున్నాము. ఇది
జోరాపురం పరిధిలో ఉన్న సర్వే నెంబర్ నూట యాభై నాలుగులో రెండు వేల పదకొండు ఆగస్టు ఇరవై ఏడవ తేదీ సర్వే నెంబర్లు మార్చి సర్వే చేసుకోవడం జరిగింది. ప్రధాన భూమిక ఈ సర్వేలో కానీ లేదా ఆక్రమణలో కానీ కల్లూరు, కర్నూలు మాజీ ఎమ్మెల్యేలు, ప్రజెంటు నగర మేయర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ ప్రమేయంతో జరిగినటువంటి ఆక్రమణ ఇది. దాదాపుగా బుడాబుడి మస్జిద్కు సంబంధించినటువంటి పన్నెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్ల స్థలం ఇది. దీన్ని బుడాబుడా మస్జిద్ అన్న ఒకటే, బురాన్ ఖాన్ మస్జిద్ అన్న పేరు వేరు తప్ప మస్జిద్ ఒకటే. ఆ రకమైనటువంటి పేరుతో ఈరోజు కబ్జా చేసినారు. ఇది దాదాపు వంద కోట్ల ప్రాపర్టీ. ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నాం మేము, అయ్యా రిజిస్టర్ చేసినటువంటి రిజిస్టర్ను మీరు సస్పెండ్ చేశారు, స్థలం మాత్రం వాళ్ళ కబ్జాలో ఉంచారు. మేము డిమాండ్ చేస్తున్నాం ఆవాజ్ కమిటీగా, తక్షణమే రిజిస్ట్రేషన్ అయినటువంటి వాళ్ళని రద్దు చేయాలా. ఏవైతే డాక్యుమెంట్ నెంబర్లు, దస్తావేజు నెంబర్లు అయితే ఉన్నాయో వాటిని కూడా రద్దు పరచాలా. ఆ స్థలాన్ని వక్ఫ్ బోర్డు స్వాధీనపరచుకోవాలా. మేము జిల్లా కలెక్టర్ గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ సందర్భంగా కోరుతున్నది ఒకటే, వక్ఫ్ బోర్డు వల్ల ప్రమేయం లేకుండా ఆక్రమణలు ఈ జిల్లాలో జరగడం లేదు. కాబట్టి ఎక్కడ ఆక్రమణ జరిగినా ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రభుత్వానికి లేదా వక్ఫ్ బోర్డు అధికారులకు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే అధికారం ఉండాలా, మెజిస్ట్రేట్ పవర్స్ ఉండాలా. ఆ రకంగా ఉన్నప్పుడు మాత్రమే వక్ఫ్ భూములు రక్షింపబడతాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అట్లాగే ఎవరైతే ఆక్రమించుకున్నారో కర్నూలు, పాండ్యము, కర్నూలు మాజీ ఎమ్మెల్యేలు, అట్లాగే మేయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే ప్రజాప్రతినిధులు ఏం చేసినా చెల్లుతుంది అనేటువంటి ఒక తప్పుడు సమాచారం ఈ అక్రమదారులకు అందించినట్టయితుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అట్లాగే రిజిస్టర్ చేసినటువంటి అధికారులపై సస్పెండ్ కాదు, శాశ్వతమైనటువంటి చర్య తీసుకొని వక్ఫ్ భూములను కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. నా పేరు షేక్ అబ్దుల్ సుబాన్, ఆవాజ్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడిని.
కర్నూలు నగరంలో ఉన్న వక్ఫాస్తులను అన్యాక్రాంతమవుతున్నాయి.
ముఖ్యంగా ప్రజాప్రతినిధులే కబ్జా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సర్వే నెంబర్ నూట యాభై నాలుగులో అక్రమంగా ఆక్యుపై చేసుకొని తర్వాత వాళ్ళ భార్య పేరు మీద రాసుకున్న నిన్న పేపర్లు కూడా చూసినాము. అది అక్కడ పోయి చూస్తే నిజంగానే కబ్జా జరిగింది. అదే కాకుండా వేరే వాళ్ళు కూడా వేరే ప్రజాప్రతినిధి, మాజీ ప్రజాప్రతినిధి ప్రతినిధి మనుషులు కూడా అక్కడ ఆక్యుపై చేసుకుని ఉన్నారని అక్కడ చెప్పడం జరిగింది. ఇందులో ఇందు సబ్ దీనికి రిజిస్టర్ చేసి ఇచ్చిన సబ్ సబ్ రిజిస్టార్ మీద మీద వెంటనే చర్య తీసుకోవాలి. అదేవిధంగా వక్ఫ్ ఆస్తులు కాపాడడానికి ఉన్న వక్ఫ్ బోర్డు వారికి వారి మీద చట్టపరమైన చర్యలు, ఎంత పెద్ద అధికారులను కానీ చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పి మేము ఆవాజ్ కమిటీగా మేము ఖండిస్తున్నాము. అంతేకాక గతంలో మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉండి ముస్లింల ప్రాతినిధ్యం వహిస్తూ మా ఎమ్మెల్యే ఆయన, అంతేకాక వక్ఫ్ బోర్డు డైరెక్టర్ కూడా అయి కూడా ఈ ఇతరుల అంతగా అదే తన పార్టీకి సంబంధించిన వాళ్ళకే అప్పచెప్పడం అనేది చాలా దురదృష్టకరము, చాలా దౌర్భాగ్యమైన విషయము. అందువలన ఈ దీనివలన క్షుణ్ణంగా ఇచ్చేసి ఏదో యాక్షన్లు అవి ఇవి చేయకుండా దీనికి భవిష్యత్తులో కూడా వేరే ప్రాపర్టీలు చాలా ఉన్నాయి, అవి కూడా అన్యాక్రాంతం కాకుండా చేయాలని చెప్పి మేము ప్రస్తుతం తెలుగుదేశం నాయకులకు, ఇక్కడ లోకల్లో ఉన్న నాయకులకు, తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నవించుకుంటున్నాము. ఇది
జోరాపురం పరిధిలో ఉన్న సర్వే నెంబర్ నూట యాభై నాలుగులో రెండు వేల పదకొండు ఆగస్టు ఇరవై ఏడవ తేదీ సర్వే నెంబర్లు మార్చి సర్వే చేసుకోవడం జరిగింది. ప్రధాన భూమిక ఈ సర్వేలో కానీ లేదా ఆక్రమణలో కానీ కల్లూరు, కర్నూలు మాజీ ఎమ్మెల్యేలు, ప్రజెంటు నగర మేయర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ ప్రమేయంతో జరిగినటువంటి ఆక్రమణ ఇది. దాదాపుగా బుడాబుడి మస్జిద్కు సంబంధించినటువంటి పన్నెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్ల స్థలం ఇది. దీన్ని బుడాబుడా మస్జిద్ అన్న ఒకటే, బురాన్ ఖాన్ మస్జిద్ అన్న పేరు వేరు తప్ప మస్జిద్ ఒకటే. ఆ రకమైనటువంటి పేరుతో ఈరోజు కబ్జా చేసినారు. ఇది దాదాపు వంద కోట్ల ప్రాపర్టీ. ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నాం మేము, అయ్యా రిజిస్టర్ చేసినటువంటి రిజిస్టర్ను మీరు సస్పెండ్ చేశారు, స్థలం మాత్రం వాళ్ళ కబ్జాలో ఉంచారు. మేము డిమాండ్ చేస్తున్నాం ఆవాజ్ కమిటీగా, తక్షణమే రిజిస్ట్రేషన్ అయినటువంటి వాళ్ళని రద్దు చేయాలా. ఏవైతే డాక్యుమెంట్ నెంబర్లు, దస్తావేజు నెంబర్లు అయితే ఉన్నాయో వాటిని కూడా రద్దు పరచాలా. ఆ స్థలాన్ని వక్ఫ్ బోర్డు స్వాధీనపరచుకోవాలా. మేము జిల్లా కలెక్టర్ గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ సందర్భంగా కోరుతున్నది ఒకటే, వక్ఫ్ బోర్డు వల్ల ప్రమేయం లేకుండా ఆక్రమణలు ఈ జిల్లాలో జరగడం లేదు. కాబట్టి ఎక్కడ ఆక్రమణ జరిగినా ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రభుత్వానికి లేదా వక్ఫ్ బోర్డు అధికారులకు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే అధికారం ఉండాలా, మెజిస్ట్రేట్ పవర్స్ ఉండాలా. ఆ రకంగా ఉన్నప్పుడు మాత్రమే వక్ఫ్ భూములు రక్షింపబడతాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అట్లాగే ఎవరైతే ఆక్రమించుకున్నారో కర్నూలు, పాండ్యము, కర్నూలు మాజీ ఎమ్మెల్యేలు, అట్లాగే మేయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే ప్రజాప్రతినిధులు ఏం చేసినా చెల్లుతుంది అనేటువంటి ఒక తప్పుడు సమాచారం ఈ అక్రమదారులకు అందించినట్టయితుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అట్లాగే రిజిస్టర్ చేసినటువంటి అధికారులపై సస్పెండ్ కాదు, శాశ్వతమైనటువంటి చర్య తీసుకొని వక్ఫ్ భూములను కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. నా పేరు షేక్ అబ్దుల్ సుబాన్, ఆవాజ్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడిని.